కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ఎక్సైజ్ పాలసీని సంబంధిత శాఖ ప్రకటించింది. దీంట్లో భాగంగా గత అక్టోబర్ నుంచి ఇప్పుడు ఈ ప్రైవేట్ లైసెన్స్దారులతో విధానం నడుస్తా ఉందని, ఈ మేరకు మరిన్ని వివరాలను ఎక్సైజ్ అధికారులు మీడియాకు వివరించారు. వీరిలో ఎక్సైజ్ శాఖ assistant commissioner Srinivasarao, D S P M Babu, C I Veeranjaneyulu తదితరులు పాల్గొని మాట్లాడారు.
నూతన ప్రభుత్వము వచ్చిన తర్వాత కొత్త ఎక్సైజ్ పాలసీని ప్రకటించింది. దీంట్లో భాగంగా గత అక్టోబర్ నుంచి ఇప్పుడు ఈ ప్రైవేట్ లైసెన్సీదారులతో మనకు పాలసీ నడుస్తూ ఉంది. అలాగే సెప్టెంబర్ ఒకటి నుంచి నూతన బార్ పాలసీ కూడా వస్తుంది. ఇప్పుడే ఈరోజు mangalagiri ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో లైసెన్సీదారులతో అలాగే బార్ యజమానులతో నిర్వహించి మీటింగ్ నిర్వహించి వారందరికీ కూడా నియమ నిబంధనల మేరకు వ్యాపారం చేయాలని, ఎక్కడ అతిక్రమించకూడదని చెప్పి వారికి ఉత్తర్వులను ఇవ్వడం జరిగింది. అట్లాగే వాళ్ళకున్న సమస్యలు ఏమైనా ఉంటే తెలియపరచాల్సిందిగా అడగటం కూడా జరిగింది. వాళ్ళ సమస్యలు కొన్ని చెప్పారు, అవి పరిష్కరిస్తామని కూడా చెప్పాము. ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ వారు నియమ నిబంధనలను తూచా తప్పక పాటించాలని చెప్పి టెక్నాలజీ సహాయంతో ఎక్సైజ్ I అనే ఒక దాని ద్వారా ప్రతిరోజు ఉదయము వర్కింగ్ అవర్స్లో కానీ, సాయంత్రము అంటే నైట్ పది గంటల తర్వాత అన్ని షాపులు బార్లు మూసే టైంలో కూడా సిబ్బంది వెళ్ళి కానిస్టేబుళ్ళు అక్కడ పోయి ఫోటోలు తీసి పెట్టి అవి ఈ రాష్ట్రం మొత్తం మీద ఒక ఎక్సైజ్ I app ద్వారా మొత్తం అన్ని షాపులు బార్లు టైంకి వాళ్ళకున్న షెడ్యూల్ అవర్స్ ప్రకారం ఉదయం పది నుంచి రాత్రి పది గంటల వరకే ఉండేటట్లుగా వాటిని మానిటర్ చేయడం జరుగుతుంది. మా కమిషనర్ గారు, డైరెక్టర్ గారు ఈ యొక్క యాప్ను తీసుకొచ్చి కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళిన వెంటనే ఆటోమేటిక్గా యాప్లో అప్లోడ్ అవుతుంది. అక్కడ ఏదైనా తప్పులున్న ఎడల వెంటనే ఆ సంబంధిత ఎస్హెచ్ఓకు తెలియజేయటం, ఏమైనా ఉంటే కేసులు నమోదు చేయటం అలా జరుగుతుంది. పకడ్బందీగా ఎక్సైజ్ I ద్వారా ఇవన్నీ కూడా నియమ నిబంధనలు, షెడ్యూల్ అవర్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వటం జరుగుతుంది. అట్లాగే ఎఫ్ఐఆర్ను ఆన్లైన్ ఎఫ్ఐఆర్ ఒక కార్యక్రమం తీసుకొని వచ్చారు. దాని ప్రకారము ఏ కేసు అయినా బుక్ చేసిన వెంటనే, రిజిస్టర్ చేసిన వెంటనే అది ఆన్లైన్ ఎఫ్ఐఆర్లో ద్వారా ఇష్యూ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా అందరికీ అందుబాటులోకి వచ్చేటట్టుగా ఈ వ్యవస్థలో తీసుకురావడం జరిగింది. అలాగే అన్ని కార్యక్రమాలు కమిషనర్ గారు ఈ ఆఫీస్ ద్వారా నిర్వహించాలని ఈ ఆఫీసు నిర్వహణని రాష్ట్రం మొత్తం మీద చేస్తున్నాడు. ఈ రెండు జిల్లాల్లో గుంటూరు, పల్నాడులో కూడా ఈ ఆఫీసును మేము కొనసాగిస్తున్నాం. అంతేకాకుండా టెక్నాలజీని ఉపయోగించి ఈ కంట్రోల్ అనేది సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి చెక్ పోస్టుల్లో కానీ, షాపుల్లో కానీ, బార్లలో కానీ వాటిలో ఏవైనా అవకతవకలు కానీ ఎటువంటి రూల్స్ నియమ నిబంధనలు అతిక్రమిస్తే వారిని నియమ నిబంధనల మేరకే వ్యాపారం చేసుకునేటట్టుగా టెక్నాలజీ ఉపయోగించి చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న షాపుల్లో, బార్లలో ఉన్న సీసీ కెమెరాలని సెంట్రల్ యూనిట్కి, కంట్రోల్ రూమ్కి అటాచ్ చేయడం ద్వారా అక్కడ ఉన్న సిబ్బంది ఎక్కడ ఏం జరుగుతుంది అనేది అక్కడి నుంచే చూసే ఒక ప్రక్రియను కూడా టెక్నాలజీ పరంగా మానిటర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన రాష్ట్ర రెవెన్యూ ఆదాయం తగ్గకుండా ఉండటం కోసం సరికొత్తగా నవోదయం రెండు పాయింట్ సున్నా అనే ప్రోగ్రామ్ని మా యొక్క గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, మినిస్టర్ గారు, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ ముఖేష్ కుమార్ మీనా గారు వీరు ఒక కార్యక్రమాన్ని, ప్రభుత్వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తద్వారా రాష్ట్రంలో ఎక్కడా కూడా